హాయ్ అండి.
నమస్తే సార్.
నమస్తే అండి. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఆడిన నాటకాలన్నీ మనం చూసాం. చాలా డ్రామాలు ఆడాడు. మరో పక్కన ఆయనకి అగనిస్ట్గా ఆ శాంతి గారి భర్త నా బిడ్డ ఎవడికి పుట్టాడో చెప్పండి రా బాబు అని చెప్పి ఆయన ఒక దీక్ష చేశారు. అక్కడ తండ్రి పేరు చెప్పండి చాలు, ఆ తండ్రికి ఆ బిడ్డను అప్పచెప్పేసి నా పెళ్ళాన్ని నేను తీసుకుని నా కాపురం చేసుకుంటాను, అయితే అమెరికా వెళ్ళిపోతానని ఆయన చెప్తున్నాడు. ఆయన ప్రధానమంత్రికి లేఖ కూడా రాశాడు, మెయిల్ కూడా వేశాడు, పిఎంఓ ఆఫీస్లో ఫిజికల్గా లెటర్ కూడా అందజేశారు. ఇలా రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి నా కుటుంబంలో నిప్పులు పోసాడని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఈ సినిమా ఈ సినిమాలు, డ్రామాలు, కుతంత్రాలు ఇవన్నీ ఢిల్లీలో జరిగినాయి ఆ రోజు. అంటే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏదో అమిత్ షాకి ఫోన్ చేశారని, అమిత్ షా ఫుల్ ఫైర్ అయ్యారని ఒక మీడియా వర్గాల్లో ఒక వార్త వార్త ఒకటి గుప్పుమంటుంది. ఏం చెప్తారు దీని మీద?
కరెక్టే కదా సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేశారు. దానికి అపోజిట్గా అంటే క్వైట్ అపోజిట్గా మదన్ మోహన్ గారు కూడా ధర్నా చేయడం జరిగింది. దానికి వ్యూస్ ఎంత వచ్చాయి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ధర్నాకు వ్యూస్ ఎంత వచ్చాయని చెప్పేసి మనం చూసినట్టయితే మదన్ మోహన్ గారికి లక్ష యాభై ఆరు వేల వ్యూస్ వచ్చాయి సార్ ట్విట్టర్ పోస్టుకు.
ఎస్, ట్విట్టర్ పోస్టు
జగన్మోహన్ రెడ్డి గారి ధర్నా పోస్టుకు ఎనభై ఏడు వేల వ్యూస్ వచ్చాయి సార్.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఎనభై ఏడు వేల మంది చూస్తే ఆయన చెప్పింది లక్ష యాభై ఆరు వేల మంది చూశారు.
డబల్ అయింది sir, almost Double.
Almost double. Yes,
అంటే ఇప్పుడు జనాలు దేని మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాటల మీద నమ్మకం ఉందా లేదా అనేది ఎవరు చూడట్లేదు సార్.
చూడట్లేదు.
విశ్వ విశ్వసనీయత అనేది కోల్పోయారు. ఇప్పుడు మీరేమంటున్నారు, మదన్ మోహన్ గారు అమిత్ షా గారికి కంప్లైంట్ ఇచ్చారు, పిఎంఓ ఆఫీస్కి లెటర్ రాశారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి లెటర్ రాశారు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత సీఎం లాంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో అని చెప్పేసి విజయసాయి రెడ్డి గారు ఇటువంటి లోక కళ్యాణం చేశారు మా రాష్ట్రంలో, నా బిడ్డకు తండ్రి ఎవరో తేల్చండి అని చెప్పేసి మోడీ గారికి అటు అమిత్ షా గారికి ఇటు పిఎం ఆఫీస్కి లెటర్ రాయడం జరిగింది.
ఓకే,
అవసరమైతే రాష్ట్రపతికి కూడా రాస్తారని చెప్పేసి అన్నారు. మరి ఇప్పుడు ఈ తరుణంలో అమిత్ షా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఉన్నప్పుడు ఫోన్ చేశారు, ఏదో మాట్లాడాలి అది ఇది అని చెప్పేసి అపాయింట్మెంట్ కోరారు. ఇప్పుడు ఆల్రెడీ మదన్ మోహన్ గారు లెటర్లు రాశారు కదా సార్.
అవును,
ఇప్పుడు ఆ లెటర్ చదివిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా అపాయింట్మెంట్ ఇస్తారు? ఎందుకు ఫైర్ గారు? మీరన్నట్లు జగన్మోహన్ రెడ్డి గారి మీద అమిత్ షా గారు ఫైర్ అయ్యారు.
ఓకే.
ఫైర్ అయ్యారు కాబట్టి అక్కడ ఎవరికీ హాజరు కాలేదు, ఏ పార్టీ ఇతర పార్టీ నాయకులు కూడా ఎవరు హాజరు కాలేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా మాట్లాడుతూ ఇంకా ఒక పార్టీ రాలేదు, ఇంకొక పార్టీ రాలేదు, ఇంకో మనిషి రాలేదు అని చెప్పేసి కూడా వీడియోలు వైరల్ అయ్యాయి.
అది నేను మీడియా వాళ్ళు అడుగుతున్నారు, ఎవరూ లేరు మీరు తప్పితే
ఎవరు రాలేదు అంటే ఇంకో పార్టీ వాళ్ళు వస్తారు, ఇంకో పార్టీ వాళ్ళు వస్తారు, ఫోన్లు చేశాము, రా రమ్మన్నాము, అది చెప్పేసి ఇది చెప్పేసి అన్నారని చెప్పేసి వైరల్ అయ్యాయి మీడియాలో.
వస్తారని చెప్తున్నాడు.
మరి ఇటువంటి తరుణంలో అమిత్ షా గారు ఏ విధంగా ఇప్పుడు ఒకవేళ ఫైర్ అయ్యారని తెలిసినా కూడా ఎందుకు ఫైర్ అయ్యారనేది మనం ఒక విశ్లేషణ చేసినట్టయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నువ్వు బీజేపీ నాయకుల మీద ఎంతమంది మీద కేసులు పెట్టావు?
ఓకే,
విష్ణు కుమార్ రాజు మీద కేసులు పెడితివి, సత్యకుమార్ యాదవ్ మీద కేసులు పెడితివి. నిన్న సత్యకుమార్ యాదవ్ ఒకడే లేలే సార్ అసెంబ్లీలో, ఎందుకంటే ఆయన ఒక నెల ముందు వచ్చాడు, ధర్మవరం నియోజకవర్గానికి ఒక నెల ముందు వచ్చాడు వచ్చాడు కాబట్టి బతికిపోయాడు, లేకపోతే ఆయన మీద కూడా కేసు పడేయి.
అవును అవును, నెల ముందు వచ్చి అవును బతికిపోయాడు, కేసు ఇది అవును
ఇప్పుడు బీజేపీ నాయకుల మీద ఆల్మోస్ట్ ఆల్ అందరి మీద కూడా కేసులు పెట్టడం జరిగింది.
అవును.
నువ్వు మా నాయకుల మీద కేసు పెడతావా అని చెప్పేసి కూడా ఒక విచారం వ్యక్తం చేసినట్టు అమిత్ షా గారు కోప్పడినట్లు సమాచారం సార్.
ఎస్.
మరి అదేవిధంగా ఇప్పుడు ఢిల్లీలో ఇప్పుడు హోంమంత్రి గారు కానీ లేకపోతే మోడీ గారు కానీ పక్కన ఒక మంత్రిని పెట్టేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి అవుతాడు, జగన్మోహన్ రెడ్డి మొన్నటిదాకా రాజశేఖర రెడ్డి కొడుకు ముఖ్యమంత్రి అయ్యాడు, ఈసారి ప్రధానమంత్రి కూడా కావచ్చు అంటే సార్ నవ్వుతా, అంటే జగన్మోహన్ రెడ్డి సార్ నవ్వుతా, చిలక నవ్వు నవ్వుతా, ముసి ముసి నవ్వులు నవ్వుతా ఉన్నాడు సార్,
సీమంతంలో ఆడదానిలాగా నవ్వుకుంటున్నాడు.
నవ్వుతా ఉన్నాడు. నవ్వుతా ఉంటే ఇది ఈ విషయం అనేది మోడీ గారి దృష్టికి అమిత్ షా గారి దృష్టికి వెళ్ళింది సార్. ఓయమ్మ ఈడు మా సీటుకి అసలు పెట్టాడు, ఇప్పుడు ముఖ్యమంత్రి సీటుకి కాదు మా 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 మీద పడ్డాడని చెప్పేసి వాళ్ళు ఫైర్ అయిన మాట అయితే వాస్తవం సార్.
ఎసరు పెడితే ఏముంది, నాలుగు సీట్లతో ఆయన ప్రధానమంత్రి అయిపోతాడా?
ఇప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడానికి కూడా కారణం అదే సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమి నేతలతో కలిసిపోయారు. ఇప్పుడు చూశారా సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేశారు, అమిత్ షా గారు అపాయింట్మెంట్ తిరస్కరించారు, మోడీ గారు తిరస్కరించారు. అసలు కేంద్ర మంత్రులు ఎవరు కూడా అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు సార్ జగన్మోహన్ రెడ్డి గారికి. మరి ఇవ్వకోకుండా హుటాహుటిన తాడేపల్లికి వచ్చాడు, తాడేపల్లి నుంచి బెంగళూరుకి వెళ్ళాడు. అక్కడేమో బీజేపీతో, బెంగళూరులో ఏమో కాంగ్రెస్తో, అంటే నార్త్ ఇండియాలో బీజేపీతో, సౌత్ ఇండియాలో కాంగ్రెస్తో.
రాత్రి ఏమో సంసారం చేస్తున్నాడు, పొద్దున్నే వ్యభిచారం మొదలెడుతున్నాడు.
మనం మాట్లాడలేం కదా సార్, మీడియా ముఖంగా ఉన్నాం కాబట్టి.
ఓకే.
రెండో మాట ఏంటంటే ఇక్కడ ఒక ప్రణాళిక ఉంది సార్. మీరు బాగా గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు బెంగళూరు వెళ్ళినా ఇక్కడ ఏదో ఒక విధ్వంసం జరుగుతూనే ఉంది. ఫస్ట్ టైం బెంగళూరుకి వెళ్ళాడు, విజయసాయి రెడ్డి శాంతి గారి యొక్క లోక కళ్యాణం బయటపడింది బయటపడింది రెండోసారి వచ్చారు, రెండోసారి వెళ్ళాడు బెంగళూరుకి, వినుకొండ ఘటన జరిగింది.
బయటపడింది. అవును అవును, హత్య జరిగింది.
ఈసారి ఈసారి మళ్ళీ బెంగళూరుకి వెళ్ళాడు. ఇదంతా ఏంది కథ, ఏం జరుగుతుంది అసలు, బ్యాక్ సైడ్లో ఏం జరుగుతుంది ఈ ప్రణాళిక అంటే విధ్వంసానికి వంద కోట్లు అని చెప్పేసి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది సార్.
ఓకే
ఏంది అంటే మిథున్ రెడ్డికి మిథున్ రెడ్డి గారికి ధనుంజయ రెడ్డి గారికి ఈ బాధ్యత అప్పగించారంట. ఏమి బాధ్యత అంటే ప్రతి నెలకు వంద కోట్లు ఖర్చు పెడతాం, దీనికి ఓకే అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారంట సార్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే ఓకే.
ఏంది వంద కోట్లు అంటే రాష్ట్రంలో నిరంతరము ఏదో రకంగా మారణకాండ, విధ్వంసకాండ, భయభ్రాంతులు గురి చేసే విధంగా ఒక ప్రణాళిక రచించారంట సార్. మీరు గమనించినట్లయితే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచే మారణకాండ చూశారు కదా సార్.
అవును,
వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కొట్టుకొని చనిపోవడము, ఇప్పుడు వినుకొండ రషీదు ఘటన వెనక కూడా, మరణం వెనక కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలే ఉన్నారని చెప్పేసి అది స్టార్ట్ చేశారు సార్. ఆల్రెడీ పోలీసులు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు, ఎంక్వైరీ చేశారు
వార్తలు బయటకు వచ్చినాయి. అవును, సీసీటీవీ ఫుటేజ్లో ఇద్దరు వైసీపీ కార్యకర్తలు కూడా దొరికారంట.
ఎంక్వైరీ చేశారు. ప్రతి నెల నెల వంద కోట్లు అంట సార్ ఖర్చు.
ఓకే.
రాష్ట్రంలో ఏదో ఒక చోట భయభ్రాంతులు గురి చేసే విధంగా ఒకరినో ఇద్దరినో చంపడం కానీ, లేకపోతే రౌడీ షీట్లు అంటే బెదిరించడం కానీ, కాల్పులు పాల్పడడం అంటే కాల్చి చంపడం కానీ, ఇలాంటి ఘటనలకు ఈ బాధ్యతలంతా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి, ధనుంజయ రెడ్డి గారికి అప్పచెప్పారంట సార్.
అంటే నెలకు వంద కోట్లు ఇస్తా, రాష్ట్రాన్ని తగలబెట్టేయండి అని చెప్పి మాట ఇచ్చాడు. ఇక
పెట్టుబడులు రానికోకుండా చేయండి, ఇదే తరహాలో పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి వస్తే మనం అధికారంలోకి రావడం గగనమే, ఇంకా మన సినిమా అయిపోయింది, ఇదే తరహాలో చంద్రబాబు నాయుడు ముందుకెళ్తే మన ఉనికి గోవిందా అని చెప్పేసి ఒక ఆర్టికల్ జమీ రైతు అని చెప్పేసి దాంట్లో విధ్వంసానికి వంద కోట్లని ఒక ఆర్టికల్ రాయడం జరిగింది సార్.
గగనమే. ఓకే okay ఓకే
దాని వెనకల స్కెచ్ ఇది సార్. మీరు బాగా గమనించండి.
okay
ఇప్పుడు మళ్ళీ బెంగళూరుకి వెళ్ళారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ ఈ వారం రోజుల్లో ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే ఖచ్చితంగా ఇదే సార్ ప్లాన్.
ఓకే ఓకే అయితే ఇప్పుడు ఢిల్లీ సంఘటనలో కూడా అమిత్ షా గారు ఫైర్ అయిన టైంలో నువ్వు చేసిన అరాచకాలు, హత్యలు చంద్రబాబు నాయుడు గారు ఒక లిస్టు పంపారు, పురంధరేశ్వరి గారు ఒక లిస్టు పంపించారు, జనసేన నాయకుల దగ్గర నుంచి ఒక లిస్టు నా దగ్గర ఉందా, రా నీతో మాట్లాడాలన్నారంట అమిత్ షా గారు.
ఖచ్చితంగా సార్. ఇప్పుడు గతంలో పురంధరేశ్వరి గారు పరామర్శించడానికి వెళ్తానో లేకపోతే ఈ లిక్కర్ మీద ఏదైతే జరిగిందో దాని మీద కంప్లైంట్ ఇవ్వడానికి పోతే ఆ రోజుల్లో అధికారం ఉంది కాబట్టి లాబింగ్ చేయగలిగారు సార్.
అవును,
ఇప్పుడు పురంధరేశ్వరి గారు కూడా మొత్తం డేటా సేకరిస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు బీజేపీ పార్టీ అధిష్టానానికి బీజేపీ పార్టీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ తీసుకుంటారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన రిపోర్ట్ ఎలా తీసుకుంటారు సార్?
అంతే కదా.
పారదర్శకత ఎక్కడుంటుంది?
అవును,
నీకు నచ్చిన రిపోర్ట్లు ఇచ్చి పంపిస్తావు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రిపోర్ట్లు పంపిస్తూ ఉన్నారు, జనసేన అధినేత Pawan Kalyan గారు రిపోర్ట్ పంపిస్తూ ఉన్నారు. మూడు దగ్గర పెట్టుకుంటారు. రానాయన జగన్మోహన్ రెడ్డి నీ మెహర్బానీ ఏంది, నీ కథ ఏంది, నీ ఐదేళ్ల పరిపాలన కాలంలో నువ్వేమీ చేయలేదంటున్నావు కదా, నువ్వు అంతా మంచిగా చేసినా అంటున్నావు కదా, నువ్వేమేమి చేసినావో నేను చెప్తా, నువ్వు అరెస్టుకు సిద్ధమా?
వచ్చే ముందు నువ్వు చెప్తున్న ముప్పై ఆరు మంది లిస్టు కూడా తెమ్మన్నారంట.
అసలు ఆ ముప్పై ఆరు మంది మేము ఫస్ట్ నుంచి మొత్తుకొని చెప్తా ఉండేది అదే కదా సార్. ఆ ముప్పై ఆరు మంది లేదు, పాడు లేదు. గతంలో ఏ విధంగా అయితే ఈ ముప్పై ఐదు మంది ముప్పై ఆరు మంది కమ్మ డిఎస్పీలు అని చెప్పేసి ఫేక్ ప్రచారం చేశారో, ఇప్పుడు ఒక ముప్పై ఆరు అనే సంఖ్య అదే సంఖ్య తీసుకొని పోయి ముప్పై ఆరు మంది హత్యలు అంటున్నాడు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధం ఏముంది? అసలు వాళ్ళు పుట్టు పూర్వతరాలేంది? అసలు వాళ్ళు ఏమి చేశారు? ఏ పార్టీలు ఏం చేశారు? ఇవన్నీ ఏమి చెప్పుకోకుండా ఊరికనే ముప్పై ఆరు మంది హత్యలు అంటే ప్రజలు ఎలా నమ్ముతారు సార్?
మరి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారే ఆ లిస్టు పట్టుకుని రమ్మన్నప్పుడు తీసుకెళ్లకుండా లిస్టు ఇవ్వకుండా ఎందుకు పారిపోయి వచ్చేసారు?
అదే సార్ ఇప్పుడు అవన్నీ అడిగాడనే అమిత్ షా గారు ముప్పై ఆరు మంది లిస్టు తీసుకొని రా, నువ్వు ఏవేవో వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమేమి చేస్తున్నారు లిస్టు తీసుకొని రా అంటే లేవు ఆధారాలు. హుటాహుటిన ఢిల్లీ నుంచి తాడేపల్లికి రావడం జరిగింది, తాడేపల్లి నుంచి మళ్ళీ బెంగళూరు పోవడం జరిగింది. ఇది సార్ తతంగం మంత్రాంగం.
బెంగళూరులో మళ్ళీ మంత్రాంగం.
మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ రాష్ట్రంలో ఏ విధంగా అనిశ్చితి నెలకొల్పాలి, ఏదో ఒక భయభ్రాంతులు చేయాలని ఒక వ్యూహరచన వ్యూహరచన కోసము
రాష్ట్రాన్ని ఎలా తగలబె రాష్ట్రాన్ని ఎలా రాష్ట్రాన్ని ఎలా తగలబెట్టాలి
తూర్పు కొండల్లో పుట్టిన ఉదయించిన సూర్యుడు జగన్మోహన్ రెడ్డి గారు పడమటికి పడమటి దిశగా ప్రయాణించి బెంగళూరులో స్థావరం ఏర్పాటు చేసుకున్నారు సార్ వ్యూహరచనకు.
చేసుకున్నాడు. ఓకే ఓకే అండి, మంచి విషయాలు చర్చించాం. Thank you అండి.
నమస్తే.